చెర్ల మండలం నుండి వెంకటాపురం వెళ్లే ప్రధాన రహదారిలో దాదాపు వెయ్యి లారీలకు పైగా రోడ్ల మీద ఈ రోజు నిలిచిపోయి ఉన్నాయి అధికారులు మాత్రం చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ భద్రాచలం డివిజన్ కార్యదర్శి కామ్రేడ్ ముసలి సతీష్ అన్నారు వేల లారీలు చెర్ల నుండి వెంకటాపురం వెళ్లే ప్రధాన రహదారులను ఆక్రమిస్తున్నాయని రోడ్ల మీద నిలిపివేసిన ఇసుక లారీలపైన అధికారులు చర్యలు మాత్రం తీసుకోవటం లేదని ముసలి సతీష్ అన్నారు ముసలి సతీష్ సిపిఐఎంఎల్ యూ డెమోక్రసీ పార్టీ భద్రాచలం డివిజన్ కార్యదర్శిని ఈ రోజు చర్ల మండలం నుంచి వెంకటాపురం వెళ్లే ప్రధాన రహదారిలో వేల లారీలు రోడ్ల మీద నిలిచిపోయి ఇవాళ ప్రజలు ట్రాఫిక్ జామ్ అయి అంతరాయంలో ఇరక్కపోయి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు కాబట్టి గతంలో కూడా ఈ లారీల మీద అనేక ఉద్యమాలు చేశాం పోరాటాలు చేశాం అయినా కూడా రోడ్ల మీద లారీలు నిలుపుతా ఉన్నారు ఈ రోడ్లు ఏమన్నా రేసింగ్ కాంట్రాక్టర్ల బాబులే అని చెప్పి ఇవాళ అడుగుతా ఉన్నాం ఈ అధికారులు ఎందుకు సోద్యం చూస్తా ఉన్నారు ఎందుకు రోడ్ల మీద లారీలు దీపించట్లేదు అని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకి అడుగుతా ఉన్నాం గత మూడు రోజుల క్రితం ఇట్లాగే ట్రాఫిక్ జామ్ అయిపోయి అంబులెన్స్ లో ఒక మహిళ గర్భవతి నొప్పులతో బాధపడుతుంటే ఈ అధికారులు మాత్రం వచ్చి లారీలు తీపించినట్టు పరిస్థితి అయితే లేదు తక్షణమే అధికారులను ఏం కోరుతా ఉన్నామంటే రోడ్ల మీద లారీలు నిలుపుదల చేయాలని చెప్పి ఈ రోడ్ల మీద లారీలు ఉండటం కారణంగా ఇవాళ విద్యార్థులు రైతులు ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ ఎమ్మెల్యే న్యూ డెమోక్రషన్ పార్టీగా తెలియజేస్తా ఉన్నాం అయినా కూడా అధికారులు మాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు లేకపోతే మాత్రం ప్రజా ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం